కుంభం, వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం ఆరు. ఈ కుంభరాశి వారికి అంతర్గత శత్రువుల యొక్క బాధ చాలా ఎక్కువగా ఉంటుంది. నమ్మించి నమ్మకద్రోహం చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. కుంభరాశి వాళ్ళు కుంభరాశి వాళ్ళు వాళ్ళ పేరు దగ్గర గుమ్మనంగా ఉండడం చాలా మంచిది. వివాదాలకు వెళ్ళకూడదు. మాట చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరికి లేనిపోని కొత్త సమస్యలు వస్తాయి. ఎక్కడ అప్పు ఇచ్చారో తిరిగి రాదు. మీరు హామీ సంతకాలు లాంటివి పెట్టకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అన్ని విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆచి తూచి అడుగు ముందుకు వేయడం చాలా మంచిది కుంభరాశి వారు. కానీ సంవత్సరం ప్రారంభంలో ఉద్యోగస్తులకి ప్రమోషన్ లాంటివి కొన్ని అనుకూలమైన ట్రాన్స్ఫర్స్ లాంటివి జరుగుతాయి. అవి ఆ ఆ టైంలో అవగొట్టుకోవడం చాలా మంచిది. అంటే ఆగస్ట్ లోపున ఏదైనా పనులు చేసుకోవడం చాలా మంచిది. తప్పనిసరి పరే క్రయ విక్రయాలు చేసేవారు ఏదైనా సరే కుంభరాశి వారు ఆగస్ట్ సెప్టెంబర్ లోపున అన్ని పనులు అవగొట్టుకోవడం చాలా మంచిది. ఈ మార్చి ఏప్రిల్ రెండు నెలలు కూడా రహస్య శత్రువులు, అంతర్గత శత్రువులు మిమ్మల్ని మీ పేరుని దెబ్బతీయడానికి ప్రయత్నిస్తారు. అన్ని విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన కాలం కుంభరాశి వారు. ఎందువలనంటే ఇది పరీక్షాకాలం అన్నట్టుగా ఉంటుంది. కొంతమందికి ఉద్యోగస్తులకి సడన్గా ఉద్యోగం కోల్పోవడానికి కూడా ఎక్కువ అవకాశం ఉంది. కుంభరాశి వారు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామం చదవడం చాలా మంచిది. తర్వాత కుంభరాశి వారు ప్రతి సాయంత్రము కూడా శ్రీరామ రక్షా స్తోత్రం కానీ శ్రీ నారాయణ కవచం కానీ చదువుకుంటే చాలా మంచిది. పరిస్థితులు మరీ చిరాకు ఉన్నవారు ఒకసారి శనికి జపం చేయించుకుంటా ప్రతి శనివారం కూడా కాస్త పేదవారికి దానాలు ఇచ్చుట మరియు పేదవారికి మేము పాత వస్త్రాలు లాంటివి ఇవ్వటం వల్ల చాలా మంచిది. ఈ రాశిలో ఉన్న ధనిష్ట నక్షత్రం వారు సంవత్సర ప్రారంభంలో మంచి ఫలితాన్ని సాధిస్తారు. సంవత్సరం మధ్యలో మాత్రం కొద్దిగా ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. సంవత్సరాంతం నుంచి కొంత అనుకూలంగా ఉంటుంది. శతభిషం వారికి మాత్రం చక్కని అనుకూలమైన సంవత్సరం చెప్పవచ్చు. మళ్ళా పూర్వభాద్ర వారికి మాత్రం సామాన్యమైన ఫలితాలు వస్తాయి.